నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు ఇక్కడ చెప్పబోయే ఒక నాలుగు పనులను తప్పకుండా ఆచరించండి. ఈ మధ్యనే అడిగారు, శ్రావణ మాసంలో మేము ఏ పనులు చేస్తే మాకు అదృష్టం కలుగుతుందని అడిగారు. మీరు అడిగిన విషయాన్ని తీసుకొని ఇక్కడ నేను చెప్పబోతున్నాను. అంతేకాదండి, మన ఛానల్లో శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి, పూజల గురించి ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తూ ఉన్నాను, పోస్ట్ చేస్తున్నాను. మీకు టైం కుదిరినప్పుడు చూడని వారు ఉంటే ఒక్కసారి చూడండి. అలానే ఈ వీడియోని అయితే పూర్తిగా ఆఖరి వరకు చూడండి. ఈ శ్రావణ మాసంలో అదృష్టం కలిగే ఈ నాలుగు పనులు మీరు చేసుకొని లాభపడమే కాక పది మంది కూడా ఈ వీడియోని చూసి వారికి ఉపయోగపడేలా, అలానే నాకు మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇంట్రెస్ట్ కలిగించేలా లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు మిస్ కాకుండా ఉండాలంటే వీడియోస్ని ఆన్లైన్ ఆప్షన్లు తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక లేట్ చేయకుండా మిగతా వివరాలకు వెళ్ళిపోతాం. మన పెద్దలు పూర్వీకులు ఆచారాల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన వస్త్రాలు ధరించినా, ఒక్కొక్క పదార్థాలు మనం సేవించినా, ఇంకా ఏ పనులు చేస్తే ఖచ్చితంగా అద్భుతాలు కలుగుతాయనేది చెప్పారు. అలానే శ్రావణ మాసంలో ఇంకా భర్త చనిపోయిన వారు, మగవారు వీరు కాదండి ఈ విషయాలను పాటించేది. కేవలం పెళ్ళైన స్త్రీలు మాత్రమే పాటించాలి. ఒక నాలుగు విధానాలను మీరు చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు సుఖంగాను సంతోషంగాను దేనికి లోటు అనేది లేకుండా ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి అన్యోన్యత ఏర్పడుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, సుఖంగా సమృద్ధిగా ఉంటారు. అసలు పూజ అనేది లేకుండా మన ఆచార వ్యవహారాల ద్వారా ఏదైనా సాధ్యమా అంటే ఈ నాలుగు చేసి చూడండి. ఇది మళ్ళీ చెప్తున్నానండి, పెళ్ళైన స్త్రీలు మాత్రమే చేయవలసి ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున కానీ, బుధవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ మీకు వీలైతే గ్రీన్ కలర్ వస్త్రాలు ధరించండి. మీరు వేసుకోవడం వల్ల సుఖం సౌభాగ్యం వస్తుంది. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఆడవారు చేతి నిండా కూడా చక్కగా గోరింటాకు పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ మాసంలో గ్రీన్ కలర్ గాజులు ధరించండి. ఈ శ్రావణ మాసం పూర్తయ్యే వరకు ఈ గాజులు ధరించండి. ఇలా వేసుకోవడం వల్ల విష్ణుమూర్తి యొక్క ప్రసన్నత కలుగుతుంది, మీ భర్త యొక్క ఆశ పెరుగుతుంది, ఇంకా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, లక్ష్మీ కృప కలుగుతుంది. ఇవన్నీ మన పెద్దలు పూర్వీకులు చెప్పినవేనండి, ఇవేమీ నా సొంతంగా చెప్తున్నవి కాదు. అలానే ఈ శ్రావణ మాసంలో కుంకాన్ని తప్పకుండా నుదుటిన పాపిట్లో పెట్టుకోండి. చాలామంది కుంకుమ అంటే స్టిక్కర్స్ పెట్టుకుంటారు, అలా కాదు. మీరు ఈ శ్రావణ మాసంలో తప్పకుండా నుదుటిన పాపిట్లో పెట్టుకోవడానికి చూడండి. దానివల్ల మీకు విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది, ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు, ధనానికి లోటు లేకుండా ఉంటారు, అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీకు వీలైతే శ్రావణ మాసంలో వారంలో ఒక రెండు సార్లైనా సరే తల్లో పూలు పెట్టుకోండి. మల్లెపూలు కానీ, జాజిపూలు, విరజాజులు ఇలాంటి వాటిని పెట్టుకోండి. కనీసం ఈ శ్రావణ మాసంలో వారానికి ఒక రెండు సార్లైనా పెట్టుకోండి. ఈ విధంగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవడం వల్ల జీవితాంతం సుఖంగాను సంతోషంగానూ ఉంటారండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ మాసంలో ఈ నాలుగు పనులు చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు.
తప్పకుండా పాటించండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేదైనా అడగాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. ధన్యవాదములు.